ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే ఆ శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఆ రోడ్ మీకు వెళ్ళి పోతుంటే కనిపిస్తుంది అనమాట మనకైతే, బోర్డు కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే ఒక ఆరు ఆవులు అయితే లోడ్ అయితే దిగినా మనకైతే చూడొచ్చు. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఒకటి పాలిచ్చే ఆవు ఉంది, దాన్ని పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఈ అంటే ప్రతి వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క తీరు అయితే రేట్లు అయితే వస్తాయన్నమాట మనకైతే. ఈ వారం అయితే ఆ డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ అయితే. అండ్ ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ పక్క చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం అయితే సర్దార్ నగర్ మార్కెట్ లో పక్కన అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న మనకు డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న. Sardar Nagar,
Sardar Shabad road, Shabad mandal, Shabad road, water tank పక్కన,
Shabad mandal. Okay okay వాటర్ ట్యాంక్ పక్కన ఇది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఇది ఉంది, ఇది రోడ్ అన్నమాట. అక్కడ బోర్డు కూడా ఉంటది మనకైతే, చూస్తున్నారు కదా అది బోర్డు అన్నమాట. ఇది ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది అనమాట మనకైతే. మన జిల్లా తెలంగాణ.
తెలంగాణ.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దానా ఇప్పుడు ఎన్ని వస్తాయన్న వారానికి వారానికి
మన తన వారానికి తొమ్మిది పది వస్తాయి, లోడ్ వస్తుంది.
లోడ్ వస్తుంది. ఓకే, మనకు ఏ వారం వస్తున్నాయి?
మన తన బ- గురువారం వస్తాయి, సోమవారం వస్తాయి.
గురువారం, సోమవారం. ఇక ప్రజెంట్ వచ్చేసి breed H F H F cross.
HF HF cross ఉంటుంది,
ఓకే, గిర్లాండ్ కానీ ఇప్పుడు జెర్సీ కానీ అలాంటివి వస్తుంటాయి.
వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తినా?
ఇప్పుడు ఏడు ఆవులు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఏడు ఆవులు ఉన్నాయి. ఇక ప్రజెంట్ అయితే మనకు చూడండి ఉన్నాయి, పాలు చూడు ఉన్నాయి.
రెండు పాలు చెట్లు ఉన్నాయి, ఐదు సూడి ఆవులు ఉన్నాయి.
ఓకే, ఐదు చూడు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. ఫస్ట్ ఒకటే చెప్పనా,
ఇది హెచ్ఎఫ్ రాసు, ఇది ఆరు పళ్ళు ఉంది, సెకండ్ ఈత.
ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ? ఆరు పళ్ళు ఉంది ఫ్రెండ్స్. ఓకే, సెకండ్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఈత రెండవ ఈత అనమాట మనకైతే చూడొచ్చు. ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా?
ఇది పూటకు పన్నెండు లీటర్లు ఇస్తుంది.
పూటకు పన్నెండు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ పూటకు పన్నెండు లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే. మన రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటుందన్న వాళ్ళకి ఎంతవరకు?
మెయింటెనెన్స్ బట్టి
ఓకే, మెయింటెనెన్స్ బట్టి ఒక అందాడ మన రైతులకు ఒక పది లీటర్లు పెట్టుకుందామా?
పది లీటర్లు అయితే ఈజీగా ఇస్తుంది.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎంకల అట్ట చూడండి. అండ్ పది లీటర్ల వరకు అయితే మన రైతుల వరకు పెట్టుకోమంటున్నాను అన్న అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఎంకల కనుక చూడండి, చూస్తున్నారు కదా మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ఇది చూడొచ్చు మనకి. ఒక్కసారి మళ్ళీ ధర కూడా అడుగుదాం మనకి. ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
ఈ వారం డెబ్బై నిమిషాలు ఉన్నాయి.
డెబ్బై నుంచి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాను.
డెబ్బై డెబ్బై నుంచి లక్ష, లక్ష పది, లక్ష ఇరవై వరకు ఉన్నాయి.
ఓకే అన్న అయితే రెండోది మూడో అవి అయితే పట్టుకున్నాను అనమాట మనకైతే.
హై, ఈ హెచ్ఎఫ్ అన్న ఇవి రెండు హెచ్ఎఫ్, రెండు హెచ్ఎఫ్.
ఏం బ్రీడ్ అన్న ఇది? హెచ్ఎఫ్. అదేం బ్రీడు ఫ్రెండ్స్? రెండు హెచ్ఎఫ్ అంట మనకైతే. ఆర్ఆర్ పళ్ళ
ఇది ఇది ఆరు పళ్ళు ఉంది, ఇది కడలేయలేదు, ఇప్పుడు కడలేస్తుంది.
ఇప్పుడు కడలు వేస్తుందా ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఆరు పళ్ళ మీద కడలు అయితే వేస్తుందంట ప్రజెంట్ అయితే. అదైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఈ రెండు అయితే హెచ్ఎఫ్ అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే ఇప్పుడు డెలివరీ అయితే మూడోదా రెండోది?
ఇది ఇది మూడవది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయితే మూడో అవుతానంట మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంత వరకు ఎత్తుకొచ్చానా?
ఇది పన్నెండు పన్నెండు ఇస్తుంది, పదకొండు పన్నెండు ఇస్తుంది, ఇది పది పది ఇస్తుంది,
ఓకే, ఇప్పుడు మనకి దీని వరకు చెప్పు. ఇప్పుడు పది నుంచి పన్నెండు పన్నెండు మధ్యలో.
ప పదకొండు పన్నెండు ఇస్తుంది టైంకి.
ఓకే, పదకొండు నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటారు. చనకట్ కూడా చూడండి, అట్లా చూడండి ఇంకా అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి ఈ వారం అయితే డెబ్బై ఏళ్ళ నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ పొడుగు చూడండి. ఓకే, ఇది డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ పెట్టుకుందామా?
One week length.
Okay, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే. ఇది చెప్పండి అన్న.
ఇది టైంకి పది లీటర్లు ఇస్తుంది.
టైంకి అంటే కొంచెం టైం ఉన్నట్టుంది అన్న, ఒక ఒక పది రోజులు టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్.
టైంకి టైం ఉంది ఇది. ఈ టెన్ డేస్ టైం పడుతుంది.
డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. మనకైతే ఇంకా శనకట్ కూడా బాగుంది మనకైతే. సో ప్రజెంట్ అయితే ఇది మనకు ఇదైతే ఆరు పళ్ళతో ఉంది.
ఇది ఆరు పళ్ళతోటి.
ఇక చూడొచ్చు, పొడిగి చూడండి. శనకట్ నాలుగైతే సమానం అయితే ఉన్నాయి మనకైతే. అంటే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఓకే, దీని ఇంకా లెటర్ చూడండి. ఓకే, ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ చూడొచ్చు. నాలుగో ఒక దేపన
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది నాలుగు పళ్ళు ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట.
ఇది
ఇప్పుడు ఏంటి ఫస్ట్ ఇతను సెకండ్ లాక్ సెకండ్ అయితే మనకి చూడొచ్చు.
సెకండ్ ఈత.
ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా?
ఇది ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తా టైంకి.
ఏ నుంచి ఎనిమిది మధ్యలో. ఓకే, కొంచెం చూడండి ఇంకా అట్లా చూడండి. అంటే డెలివరీకి చాలా టైం అయినట్టుంది కొంచెం,
ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది.
ఒక పదిహేను రోజులు కొంచెం చూడొచ్చు. పదిహేను రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోవచ్చు కొంచెం కొంచెం లాగన్నా.
ఇంకా ఇది ఎంత రావాలి?
ఓకే, అది మొత్తం అయితే నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఎంతవరకు చెప్పినా దీని అయితే?
ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తా టైంకి.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో. ఓకే, సన్కట్ కూడా బాగుంది చూడండి.
హై
ఓకే, అందాడ దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నా అన్న?
హై ఈ దానికి ఎనభై ఐదు వేలు చెప్పిన.
అన్న ఫైనల్ రేట్ అన్న?
తగ్గిస్తాం, రైతులు వస్తే తగ్గిస్తాం, ఒక ఐదు ఆరు వేలు తగ్గిస్తాం.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎనభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. రైతులు వస్తే ఎంత అంత వరకు అయితే తగ్గుతా అనమాట మనకు చూడొచ్చు. అండ్ ఇంకా అర్థం చూడండి, ముంగలైతే చూసారు కదా. ఓకే, పచ్చితలు ఎంతవరకు ఇస్తుంది అంటున్నా?
ఫస్ట్ ఇట్లో ఆరు ఏడు లీటర్లు ఇచ్చిందంట.
ఆరేడు లీటర్ అంటే ఈతల వరకు వచ్చాడు అన్న, పెరగచ్చు.
ఈ ఈతలు పెరుగుతాయి.
ఓకే అన్న, ఐదో ఒక దేపనా?
ఇది హెచ్ఎఫ్ రాసి ఇది.
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే,
ఇది కడ ఇప్పుడు కడలు వేస్తుంది.
కడలు వేస్తున్నా అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
ఇప్పుడు సెకండ్ ఈత.
ముంగల చూడండి, ఇప్పుడు కడలు వేస్తున్నా అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడు అవుతా, రెండు అయిపోయినాయి, మూడు ఈత.
ఓకే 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 ఫ్రెండ్స్ చూడొచ్చు. అది చూడండి, ఇప్పుడు నరాలు చూడండి. ఓకే, ఇంకా అట్లా చూపిస్తారండి అన్న. కొంచెం లాగుతావా అది? ఏంటంటే ఎంతవరకు చేయొచ్చు అట్టర్, ఇంకా అదంతా నిండిపోతుందా?
ఇంకా చేస్తుంది, ఇదంతా చేస్తుంది.
ఓకే, కొంచెం అంతా నిండిపోతుంది అనమాట మనకైతే. సన్కట్ మాత్రం నాలుగైతే సమానం ఉన్నాయి చూడొచ్చు మనకైతే. అంటే మిల్కింగ్ ఎంతవరకు చెప్పారు అన్న?
ఈ దాని మిల్కింగ్ ఎనిమిది తొమ్మిది లీటర్లు అయిపోయింది రైతు.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చెప్పారు. ఓకే చూడొచ్చు. హై హే చూడొచ్చు. పొడుగు నరాలు కూడా మంచిగా ఉన్నాయి చూడండి. ఓకే, మనకైతే మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతాను, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతానంట మనకైతే. క్రాచ్ అనేది అది క్రాచ్ చూడొచ్చు.
క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే అన్న, ఆరా ఒక దేపానా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది డెలివరీ అయింది, మూడు రోజులు అయింది.
ఓకే,
జున్ను పాలు ఆరు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు.
ఇరవై ఐదు మూడు రోజులు అవుతుంది. జున్నుపాలు ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది.
ఆరు లీటర్లు ఇప్పుడు ఇస్తుంది ప్రజెంట్.
ఓకే, మూడు పాలు ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది కదా. ఓకే, మంచి పాలు ఏమైనా పెరగచ్చా?
పెరుగుతాయి, ఇంకా పెరుగుతాయి.
ఓకే, మనకి ఇది దీని పికప్ ఎంత వరకు ఉంది?
దీని పికప్ ఎనిమిది తొమ్మిది వరకు వేయాలి.
ఓకే, మనకు అంటే చూడొచ్చు ప్రజెంట్ అయితే మూడు త్రీ డేస్ అయితే అవుతుంది ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. అండ్ ఇది చూడొచ్చు, దీనికి ఏం దూడ?
కోడి దూడ
కోడ దూడ అంటే మగ దూడ అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి పొద్దున పాలు చేసారు అందాడు చెప్పాను అన్న,
పొద్దు పొద్దుగాల పాలు తీసేసినాము.
ఎంత అందాడు ఎంత వరకు ఇచ్చింది?
ఓ ఐదున్నర ఆరు వరకు ఇచ్చింది.
ఓకే, మూడు రూపాయలు.
మూడు పాలు.
మూడు రూపాయలు ఏదైనా తక్కువ ఇస్తుంది. మనం మంచి పాలు దీని అయితే పికప్ అయితే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో పెట్టుకున్నాం.
ఆ, పెట్టుకో.
ఓకే, చూడొచ్చు. ఏంటంటే ఫ్రెండ్, నాకైతే మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కావాలి. ఏంటంటే ఇక్కడ ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది క్రాచా బ్రీడ్ అన్న ఇది?
ఇది క్రాస్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
క్రాస్. ఓకే, ఇది కూడా క్రాస్ అంటే పొడుగు చూడండి, సన్కట్ కూడా చూడండి. ఓకే.